అందరికీ నమస్కారం అండి. This is Manikonda Hanumantha Rao from Gardening AtoZ vlogs. Gardening A to Z వ్లాగ్స్లో మనం చూస్తున్నటువంటి పండ్లు, ఈ కూరగాయలు, రకరకాలైనటువంటి కూరగాయలు, నేతి బీరకాయలు, పప్పు దోశ, ఎర్రబెండ, దొండ, వంగ, అలాగే వాటర్ యాపిల్స్, బేర్ యాపిల్స్, ఇలా రకరకాలైన పండ్లు మన గార్డెన్లోనే మన మిద్దె పైన అంటే టెర్రస్ పైన టబ్స్లో ఏ రకంగా పెంచాలి అనేది ఒక్కొక్కటిగా మీకు వీడియో తీసి చూపించడం జరిగింది. వీటిలో కొన్ని విత్తనాలు సేకరించి విత్తనాలు వేసి పెంచడం జరిగింది. కొన్ని అయితే నర్సరీకి వెళ్ళి దూర ప్రాంతాల నుంచి కూడా సేకరించినటువంటి మొక్కలు కూడా మన దగ్గర ఉన్నాయి. వీటిలో కొన్ని పళ్ళ మొక్కలు అయితే హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్ళి కడియం నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలు ఉన్నాయి. అలాగే కర్ణాటకలో బగల్కోట్ నుంచి తీసుకొచ్చినవి ఉన్నాయి. కొన్ని అయితే ధారవాడ నుంచి తెచ్చినవి ఉన్నాయి. కొన్ని అయితే దావణగిరి అన్నీ, అది కూడా కర్ణాటకే. ఎంతంత దూరం నుంచి తీసుకొచ్చిన మొక్కలను పెంచి ఎలా పెంచాను, ఎలా పెంచాలి అనేది కూడా వీడియో చూసి డీటెయిల్ మీ అందరికీ చూపించడం జరిగింది. ఇప్పుడు కొన్ని ఔషధాలు అనేటువంటి మొక్కలు, ఇది మనం చూస్తున్నట్టు రణపాల. ఈ రణపాల మొక్క వల్ల ఉపయోగాలు ఏమిటి, ఎలా పెంచాలి, ఎలా ఎదుగుతుంది, అసలు దీనివల్ల ఉపయోగం ఏమిటి, ఇవన్నీ కూడా మరొక వీడియోలో డీటెయిల్గా ఒక్కొక్కటిగా వివరిస్తాను. అలాగే పండ్ల మొక్కలలో కొన్ని పండ్ల మొక్కలు అయితే మనకు తెలియదు, వాటిలో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. చూడటానికి బాగుంటుంది, రుచిగా ఉంటుంది, చాలా ఔషధ గుణాలు ఉంటాయి. ఇదే మనం చూస్తున్నటువంటి పండు, దీన్ని ప్యాషన్ ఫ్రూట్ అంటారు. మన ప్రాంతంలో అంటే తెలుగు ప్రాంతంలో చాలా తక్కువగా చూశాను నేను. కొంతమందికి అయితే చాలామందికి తెలియదు. నేను తీసుకొచ్చి విత్తనాలు వేసి మొక్కలు పెంచి కాయలు కాసిన తర్వాత చాలామందికి కాయలు పంచటం, విత్తనాలు పంచటం, విత్తనాలు చాలామంది పోస్ట్లో కూడా పంపించాను. అది కూడా చాలా దూరం, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, హరిద్వార్, ఋషికేశ్ అటువంటి ప్రాంతం నుంచి కూడా నా వీడియోలు చూసి హిందీ వాళ్ళు భాష అర్థం కాకపోయినప్పటికీ వాళ్ళు నాకు కామెంట్ పెట్టి నాకు విత్తనాలు కావాలని, వైద్యం కోసం కావాలని రిక్వెస్ట్ చేస్తే విత్తనాలు తయారు చేసి వాళ్ళని పోస్ట్లో కూడా పంపించడం జరిగింది. దీని విత్తనాలతో క్యాన్సర్కు సంబంధించినటువంటి ఔషధాలు తయారు చేస్తారట. అది నాకు తెలియదు, తర్వాత తెలిసింది. అందుకనే వాళ్ళు అంత దూరం నుంచి నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే దీనిలో ఉన్నటువంటి జ్యూస్ ఎంత మహత్తరంగా పనిచేస్తుందంటే, ముఖ్యంగా వేసవికాలంలో సన్ స్ట్రోక్ అంటారు కదా, వడదెబ్బ తగిలినప్పుడు ఈ పండు జ్యూస్ని తేనెలో కానీ షుగర్లో కానీ కలిపి తాగించినట్టయితే వెంటనే రిలీఫ్ దొరుకుతుంది. ఇంత మేలు చేసేటువంటి ఈ జ్యూస్ని తీయటం ఎలాగా, నిలవబెట్టుకోవటం ఎలాగా, అన్ సీజన్లో వాడచ్చా లేదా, దీని విత్తనాలు తీయటం ఎలాగా, అన్నీ కూడా తర్వాత వీడియోలో చేసి మీ అందరూ చూపించబోతున్నాను. అలాగే ఈ వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత వీడియోలు కూడా మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.